ఎవరికో కూడా ఉండకుంటున్నారు రెండు ప్రకారం ఎంప్లాయీ ఎంప్లాయీ ఉండకుండా ఉండకూడదు ఇప్పుడే డిఈఓకి కనుక్కొని ఇప్పుడే డివీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన కొంత కన్సెక్షన్లో అవినీతి జరిగిందనే దీని మీద కంప్లైంట్ అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయ్ పెడుతున్నారు ఆయన అయితే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు ఉండకూడదు అక్కడ ఉంది రూల్ పోషన్ అట్లా కాదు రూల్ పోషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు ఉంది

అందరూ ఉన్నారు మేడం ఆ విషయం సరే ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్కి అక్కడ చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగిందనేది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేసుకున్నారనేది మీ మీద కంప్లైంట్ స్కూల్లో ఎక్కువ చేస్తారా ఇట్లా పిల్లలు కూడా తిన్న మొదలు పెడతారా మీరు మంది నలుగురే నా వాళ్ళు అంటే నాకు తొమ్మిది కోట్ల అనుకున్నాయి అట్లా కాదు ఆ వాళ్ళల్లో

చెప్పితే కరవండి లేదు మేడం నేను రూపకంగా జతనం మేడం ఆపట్టే ఒక ఎంప్రైని రూల్ లో मेंबर గా పెట్టుకున్నావు నువ్వు కల్లేస హెడ్ చేసుకున్నావు నువ్వు నీ రూల్స్ కోషన్ సెట్ చేసుకొని ఒక ఎలక్షన్ జరిగినప్పుడు ఏమొన్నాయి నామదలు మేడం ఆస్పా టామ్స్ పేపర్ కండిషన్స్ తో రీజనమెంట్ స్టేట్మెంట్ ఓకే కదా డైరెక్ట్ కమిషన్ ఏముంది ప్రభుత్వ తండ్రి సభ్యునిగా పోటీ చేయవచ్చా లేదా అంటే ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయాలంటే ఆ కాదు మరి మంచి వాళ్ళు రాజకీయాలు తీసుకొచ్చి ప్రతి ఒక్క ఎంత ఎంతమంది ఇన్ఫెన్స్ ఉన్నారో అంత మంది పెట్టి బాల మధ్యన కూడా ఓటింగ్ జరగాలి మీరు అండి ఎక్కువ వచ్చినాయి వాళ్ళు వచ్చిన ముందు ఏం చేసినా ఏమనేది ఎంక్వైరీ నువ్వు ఏం చేస్తామంటే కంప్లీట్గా రాసి చేసేసి ఫస్ట్ కోర్టు ట్రాన్సర్ చేయించండి ఏంటి కొత్త ఎలక్షన్ జరిపించండి కొత్త ఎలక్షన్ జరిపించేసేసి కొత్త వన్ ఏర్ల నుంచి ఎన్ని ఎంత ఏ ఏ సంవత్సరం ఎంత వచ్చినా మొత్తం తీయ రికార్డు నాకు ఇంకా చూసేస్తాం రికార్డు ఓపెన్ చేస్తే మ్మా వచ్చేస్తుంది నాకు కూడా వచ్చేస్తుంది ఓకే ఎవ్రీథింగ్ ఎవ్రీ ఎవ్రీ మినిట్ ఎవ్రీ రూపాయో ఉంటుందా మీరు అందరికీ ఏం కన్స్ట్రక్షన్ తిరిగినా దానికి కాస్ట్ కూడా తీపిస్తాను అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్ళల్లోకి వచ్చేసేసి స్కూల్లో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయి స్కూళ్ళల్లో కూడా మ్యాచ్ ఫిక్షన్ కాస్కెళ్ళక చేయాలి అంటే ఎంత వెళ్తున్నారు మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తూ మీరు హెచ్ఎం కోస్ ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్ కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు క్లాస్ లో జరిగిందని నేను మీద ఒక అభియోగం చేస్తాము అందరు వ్యక్తి నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేషన్ ఆయన చెప్తున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్న తోట నేను మాట్లాడుతున్నాను ఎలా చెప్పి ఎలాంటి సంబంధం లేదు ఇక్కడ